Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చాలా టేస్టీగా ఉండే పచ్చి బఠానీలతో పలావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. దాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పలావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి హోల్ గరం పలావ్ మసాలా దినుసులు వేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యాక అందుట్లోకి 1 అవర్ పాటు ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చి బఠానీలను అయితే వేసుకోవాలి. పచ్చి బఠానీ అనేది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగానే మనం నానబెట్టి పెట్టుకుంటే త్వరగా అనేది కుక్ అయిపోతుంది. ఇలా పచ్చి బఠానీ అనేది వేసేసుకున్నాక గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక 2 స్పూన్లు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు కూడా 2 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాక అందులోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది పోసేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ అనేవి రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు కూడా మూత పెట్టుకుని అయితే కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే వాటర్ అయితే చక్కగా రోలింగ్ బాయిలింగ్ అవుతాయి. ఇప్పుడు అందులోకి ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే అందులో వేసేసుకొని సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగా వేసేసుకున్నాక గరిటతో బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు మూత అనేది పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా 10 మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకి రైస్ అనేది 90% కుక్ అయిపోతుంది. ఇప్పుడు అందుట్లోకి కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత అనేది పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఇంకా 2 మినిట్స్ తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బఠానీలతో పలావ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మరిన్ని మంచి simple recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Thanks for watching. Keep supporting our channel. Bye friends.